Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే కస్టర్డ్ బ్రెడ్ స్వీట్ అన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్ కూడా. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని అయితే మనము కాల్చుకోవాలి. నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని అయితే ఇలా రెండు వైపులా కాల్చుకొని చేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ రెండు వైపులా కొంచెం కాల్చుకుంటే సరిపోతుందండి. మరీ రోస్ట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ఎలా అయినా కాల్చుకోవచ్చు. లేకుంటే పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ సింపుల్గా ఇలా చేసుకుంటున్నానండి. ఎస్పెషలీ ఈ స్వీట్ అయితే సమ్మర్లో తీసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వేడికి ఈ చల్లగా ఉండే స్వీట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టపడతారండి ఈ స్వీట్ చేసి పెట్టారంటే. మీకు ఎన్ని బ్రెడ్ కావాలో అన్నింటినీ ఇలానే చక్కగా కాల్చుకొని తీసుకోండి. ఇక్కడ నేను ఫైవ్ బ్రెడ్ స్లైసెస్తో అయితే చేస్తున్నానండి. అన్నింటినీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి చల్లారనిద్దాము. ఈలోపు మనమైతే మిల్క్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి, కస్టర్డ్ మిల్క్. వాటి కోసం ఇలా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలతో అయితే చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలని మనము చక్కగా మరిగించుకోవాలి. పాలు కాగేలోపు ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకు మార్కెట్లో కస్టర్డ్ పౌడర్స్ అవైలబుల్గా ఉంది కదండి, వాటిలో మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చండి. ఇలా కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని ఇందులో కాచుకున్న పాలు అయితే ఉందండి, అవి కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా ఎక్కడ ఉండలనేది లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా సిల్కీ టెక్స్చర్లో అయితే ఉండాలండి. ఇప్పుడు మనం పాలనైతే ఒకసారి కలుపుకుందాం చూడండి. పాలను ఇలా కలుపుతూ మరిగించుకోవాలి.
పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. పాలు అయితే అప్పుడే చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఈ పాలు మరిగిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేశానండి నేను షుగర్ అయితే. మీరు మీ స్వీట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోవాలి బాగా. ఇందులో మనము ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసే కన్నా ముందు మళ్ళీ ఒకసారి కస్టర్డ్ పౌడర్ని అయితే ఒకసారి బాగా కలుపుకొని యాడ్ చేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని యాడ్ చేసుకోండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందామండి. మనకు అప్పుడు కొంచెం చిక్కబడుతుంది. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని అయితే నేను ఇలా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. వీటిని ఇలా ఒక ట్రేలో అయితే అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనము వీటి మీద మన కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకోవచ్చండి కావాలంటే. అంటే స్వీట్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళైతే మీరు షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇలా ఇందులో పైన నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు మీకు నచ్చినట్టు మీరైతే డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే చేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ ఇలానే బ్రెడ్స్ అయితే అరేంజ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చేసుకోవటం వల్ల చాలా ఈజీగా తినేయచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ బ్రెడ్ స్వీట్ని అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి స్వీట్ రెసిపీస్ కానీ ఇంకా చాలా సింపుల్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక లేయర్ కూడా ఇలానే బ్రెడ్స్ని అయితే అరేంజ్ చేసుకోవాలండి. అరేంజ్ చేసుకొని మళ్ళీ పైన ఇలా కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ ఏం లేదండి, మనము గులాబ్ జామున్స్కి షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తాం కదా, అలానే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల స్వీట్నెస్ ఎక్కువ అవుతుందని నేనైతే చేయలేదండి. డైరెక్ట్ కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నాను.
మొత్తం ఇది మునిగేంత వరకు మనమైతే కస్టర్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. పైనుంచి ఇలా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం, అలానే పిస్తా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే pumpkin seeds, watermelon seeds అవి కూడా యాడ్ చేశానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్వీట్ని అయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రీజ్ చేసుకున్న తర్వాత చూసామంటే చాలా బాగుంటుందండి. టెక్స్చర్ అయితే ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉంటుందండి మనకైతే ఈ స్వీట్ తింటుంటే. చాలా జ్యూసీ జ్యూసీగా, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ స్వీట్ని అయితే చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుందండి స్వీట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారా నాకైతే చాలా మోటివేషన్ అనిపిస్తుందండి. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా చేయాలనిపిస్తుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూసారా ఎంత బాగుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. చూసారు కదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం స్వీట్ అయితే. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.